ఇదే అండి ఇసాబీనా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది మినప చాలకి, మెట్ట చాలకి అన్నిటికి పనిచేస్తాయి అన్నమాట ఈ మందులన్నీ. ఫ్రెండ్స్, అందరికీ పొలాలు చేసే వాళ్ళందరికీ మెట్ట పొలాలకి, మిరప పంటలకి, అన్నిటికి మెట్ట అంటే అన్నీ వేస్తారు కదా, అన్నిటికి పనిచేస్తాయి. మాకు మాత్రం మేము వేసే పొలం, మేము వేసేది పంట మినప పంట ఇసాబీన్. ఇది బాగా పెరుగుదలకి బాగా బలాన్ని ఇస్తుంది అన్నమాట. ఇది అందరూ వాడండి, మేము వాడతాం ఇసాబీన్. ఇది ఇది లక్స్కార్ అంట. ఇదైతే పురుగుకి పనిచేసిద్ది అనమాట, బాగా పనిచేసిద్ది అనమాట ఇది పురుగు. ఇది ఒకటి గొబ్బు తెగులకి వాటికి పనిచేసిద్ది అనమాట. ఇది మొక్కలు మంచిగా పెరగటానికి పనిచేసిద్ది అనమాట. ఏం ఫ్రెండ్స్, మాస్కులు అందరూ మన మామూలుగా పొలాలు మందు కొట్టేవాళ్ళు ప్రతి ఒక్కరు మాస్కులు వాడాలి. మాస్కులు లేకపోతే లోనికి వెళ్ళద్దు ముందు అనమాట. ఊపిరితిత్తుల మీద పనిచేసిద్ది, జాగ్రత్తగా ఉండాలి. మేము అలాగే పెట్టుకుంటాం.